నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మన హిందువులు జరుపుకునేటటువంటి ముఖ్యమైన పండుగలలో హనుమజ్జయంతి ఒకటి. అంటే హనుమంతుడు పుట్టినటువంటి రోజు. ఈ రోజున మనం మన శక్తి కొద్దీ ప్రతి గ్రామంలో వాడవాడలో కూడా స్వామిని ఎంతో ఘనంగా పూజించి సేవిస్తూ ఉంటారు. మనకి అంటే ఆంజనేయుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగా పూజిస్తారు. అంటే మనము అంటే కొంతమంది దైవారాధనలో దేవాలయానికి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, పూజలు చేయవచ్చు, చేయకపోవచ్చు. కానీ పిల్లలు పుట్టినప్పుడు వారికి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి లాకెట్ని మెడలో ధరింపచేస్తారు. ఎందుకంటే వారు సంపూర్ణ ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, స్వామి అలా సదా రక్షిస్తాడు అనేటటువంటి భావనతో. అంతేకాకుండా హనుమను ఆరాధించటం వలన మనకు శారీరక మానసిక పటుత్వం లభిస్తుంది. అంటే ఎలా అంటే హనుమ శారీరకంగా చాలా బలవంతుడు, అంతేకాకుండా చాలా వాయు మనోవేగాలతో వెళ్ళగలిగినటువంటి వ్యక్తి. అంతేకాకుండా హనుమను ఆరాధిస్తే మనకు చాలా చాలా మందికి భయం, అంతేకాకుండా కొన్ని మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటి దోషాలు కూడా తొలగిపోతాయి. స్వామి చాలా ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. స్వయంగా శ్రీరాముడే ఆంజనేయ స్వామిని ఎంతో తెలివిగలవాడని, జ్ఞానవంతుడని చెప్పాడు. అంతేకాకుండా సూర్య భగవానుని ఎంత చాలా వేడిని ఆయనని తట్టుకుంటూ ఆయన చుట్టూ తిరుగుతూ నవ వ్యాకరణ పండితుడు, అన్ని శాస్త్రాలను అభ్యసించినటువంటి వ్యక్తి. వాస్తవంగా జయంతి అంటే పుట్టడం మరణించడం అనేది స్వామికి లేదు. స్వామి ఎప్పుడూ చిరంజీవిగా ఉంటాడు. హిమాలయాలలో మనకు జపం చేసుకుంటూ ఉంటాడు. శ్రీరామ దూతగా ఆవిర్భవించాడు. అంటే మన పురాణాల ఆధారంగా చైత్ర పౌర్ణమి నాడు స్వామి జన్మించినట్లుగా అక్కడ నుండి 41 రోజులు ఇట్లా అంటే హనుమాన్ చాలీసా హనుమంతుడికి దీక్షగా పూజ చేసి ఆఖరి రోజున స్వామి యొక్క హనుమత్ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. ఇది మనకు జూన్ 1వ తేదీ వైశాఖ బహుళ దశమి తిథి వచ్చింది. ఆ రోజున హనుమజ్జయంతి వచ్చింది. ఈ రోజున మనం తప్పకుండా ప్రతి ఒక్కరం కూడా హనుమ ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించి స్వామికి ముఖ్యంగా ఎర్రటి పుష్పాలను, తమలపాకుల దండను సమర్పించాలి. తర్వాత సింధూరం సమర్పించాలి. ఇలా అంటే ప్రతిదానికి కూడా ఒక ఆంతర్యం ఉంది. అంటే తమలపాకులు దండ మనం స్వామికి ఎందుకు ఇష్టము అంటే సీతమ్మ జాడ కోసం లంకకు వెళ్ళినప్పుడు స్వామి సీతమ్మను కలిసి నేను రాముల వారు పంపారని చెప్పి నేను నిన్ను రాముల వారి దగ్గరికి చేరుస్తానని చెప్పినప్పుడు సీతమ్మ తల్లి అంటే వనవాసంలో ఉంటుంది కదా, ఎంతో ఆనందంగా చుట్టుపక్కల ఏ పుష్పాలు కనిపించవట. తమలపాకులు ఉంటే తమలపాకులను మెడలో వేసిందట దండగా గుచ్చి. అప్పటి నుండి స్వామికి తమలపాకుల దండ అంటే ఎంతో ఇష్టమట, ఎంతో ప్రీతి అట. అంతేకాకుండా మనం తమలపాకుల దండ వేసి స్వామిని ఏ కోరిక కోరినా ఆ కోరికను తీరుస్తాడట, మనకు సంపూర్ణ ఆయురారోగ్యాలు కలిగిస్తాడు. అంతేకాకుండా సింధూరం ఎందుకు పెట్టుకుంటాడు అంటే, ఒకసారి సీతమ్మ తల్లి పాపిటలో సింధూరం పెట్టుకుందట. ఏంటమ్మా హనుమ అడిగాడట, ఏంటమ్మా సింధూరం పెట్టుకున్నావు అంటే, సింధూరం నాకు స్వామికి సంకేతం, శ్రీరామచంద్రుడు నాతోనే ఉన్నట్లు, అందుకని నేను పాపట్లో సింధూరం పెట్టుకుంటానని చెప్పాడట. పాపట్లో పెట్టుకుంటేనే ఆమెతో ఉంటే ఇంకా నాతో ఉండాలంటే నేను ఎలా చెయ్యాలి అని ఒళ్ళంతా సింధూరం పూసుకున్నారట స్వామి. అందుకని సింధూర ప్రియుడు అని ఆంజనేయ స్వామిని చెప్తారు. కనుక తప్పకుండా మనం సింధూరం సమర్పించాలి, ఎర్రటి పుష్పాలు సమర్పించాలి, తమలపాకుల మాలను వేయాలి. ఇలా వేసి మనం వెళ్ళి స్వామికి సమర్పించి శరణాగతితో వేడుకోవాలి. హనుమాన్ చాలీసా తప్పకుండా చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే కూడా స్వామి యొక్క మనకి దీవెన మనకి అందుతుంది. అంతేకాకుండా ఒకవేళ చదువుకోవడం రాకపోతే మనం వినడమైనా చేయాలి. హనుమాన్ చాలీసాను తప్పకుండా వినాలి. అంతేకాకుండా ఈ రోజున మన శక్తి కొద్దీ సీతారాములను కూడా పూజించాలి. అంటే హనుమజ్జయంతి కదా, సీతారాములను ఎందుకు పూజించాలి అనే అనుమానం వస్తుందేమో. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అని చెప్తారు. అంటే ఎక్కడైతే రాముల వారి భజన, కీర్తన, సంకీర్తన, పూజ జరుగుతుందో అక్కడ ఆంజనేయ స్వామి ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటాడట. అందువలన తప్పకుండా సీతారాములను కూడా మనం పూజించాలి. ఒకవేళ అంటే మనం ఆలయానికి వెళ్ళలేని పరిస్థితుల్లో, అంటే వెళ్ళినా వెళ్ళకపోయినా మనకి ఇంట్లో కూడా ఇలాంటి అంటే మంచి పర్వదినాలలో కొంతమంది ప్రతిరోజు పూజించుకునే వారికి చెప్పనవసరం లేదు. కొంతమందికి కొంత అంటే తీరిక లేకో అలవాటు లేకో రోజు పూజ చేసుకునే అలవాటు ఉండదు. వారు ఇలాంటి రోజుల్లో అయినా తప్పకుండా మనం స్వామిని ఇంట్లో పూజించుకోవాలి. అంటే ప్రతి ఒక్కరికి కొన్ని ప్రారబ్ధ కర్మలు ఉంటాయి, వాటి ద్వారా కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు స్వామిని వేడుకోవటం, దేవుణ్ణి వేడుకోవటం కాదు, మంచిగా ఉన్నప్పుడు కూడా మనం ఇలాంటి పర్వదినాలలో మన శక్తి కొద్దీ ఇంట్లో పూజించుకోవాలి. మనం ఇంట్లో అయితే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఆవునేతి దీపం వెలిగించి లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకుని తర్వాత హనుమంతుడి అంటే ఫోటో లేదా విగ్రహం ఏదైనా సరే గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తమలపాకుల మాల వేసి తమలపాకుల ఆ మాల వేసి తర్వాత ఆ స్వామికి సింధూరంతో వస్తే అష్టోత్తర నామాలతో, రాకపోతే ఓం హనుమతే నమః లేకపోతే ఓం ఆంజనేయాయ నమః అంటూ ఒక 108 సార్లు పూజించి, ముఖ్యంగా స్వామికి నైవేద్యంగా మామిడి పండ్లు, అరటి పండ్లు, అప్పాలు ఇవి చాలా ఇష్టమైనటువంటి నైవేద్యాలు. ఇంకా మన శక్తి ఉంటే ఎన్ని అయినా సమర్పించవచ్చు. ఇలా నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన అందరి పేర్లు చెప్పుకుని ముఖ్యంగా నమస్కరించుకోవాలి. అంటే జయంతి రోజు ఇంటి పైన స్వామి యొక్క జెండాలు ఉంటాయి. జెండాను తప్పకుండా పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు ఎప్పుడు రక్షగా ఉంటాడు. అంతేకాకుండా హనుమ ఆలయంకి మనం సింధూరంతో పూజ చేస్తారు కదా, ఆ సింధూరం కొంచెం తెచ్చుకుని దానిలో కొంచెం నువ్వుల నూనె కలిపి శ్రీరామ అని ఒక తమలపాకు మీద రాసి ఆ తమలపాకుని మనం గుమ్మానికి కట్టుకోవాలి. లేకపోతే అలా అయినా చేయవచ్చు. లేకపోతే సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ సింధూరంతో శ్రీరామ అని ద్వారం పైన మనం రాసుకున్నా కూడా ఎప్పుడు మనకు ఆంజనేయ స్వామి మనల్ని రక్షగా ఉండి కాపాడుతాడు. కలియుగంలో పిలవగానే పలికి మనల్ని రక్షించేటటువంటి దైవాలు రెండు అని చెప్తారు. కలౌ కపి వినాయకౌ అంటే ఆంజనేయ స్వామి, వినాయకుడు. మనం పిలవగానే మనల్ని వచ్చి మనల్ని ఉద్ధరించేటటువంటి భగవానులు. కాబట్టి ఈ విధంగా మనం హనుమత్ జయంతిని జరుపుకోవాలి. అందరికీ కూడా ఆ ఆంజనేయ స్వామి కరుణా కటాక్షం కలగాలని, అందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సర్వేజన సుఖినో భవంతు.